Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ RK సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మోడల్ పేపర్ టెన్ని ఈ క్లాస్లో చూద్దాము. సో ఫ్రెండ్స్, మొత్తం కూడా ఇరవై ఐదు మోడల్ పేపర్స్ని మనం ఈ సిరీస్లో చూద్దాము. అందులో భాగంగా ఇప్పుడు చెప్పుకునేది పదవ మోడల్ పేపర్. ఓకేనా? ఎస్ఐ, కానిస్టేబుల్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, పంచాయతీ కార్యదర్శి, ప్రతి ఒక్క ఎగ్జామ్కి విఆర్ఓ, విఆర్ఏ కావచ్చు, ఏదైనా కానీ ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఉపయోగపడే విధంగా ప్రీవియస్ బిట్స్ని at the same time expected బిట్స్ని మీకోసం అందించడము జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు కూడా తొమ్మిది మోడల్ పేపర్ చేశాను, అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా? అందులో ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, క్లాస్లోకి వెళ్దాం. ఈరోజు క్లాస్ క్వశ్చన్ నెంబర్ వన్, మూడవ తరానికి చెందిన అణు రియాక్టర్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యము ఎంతగా ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి వెయ్యి మెగావాట్ వాట్లుగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? మూడవ తరానికి చెందిన అణు రియాక్టర్లు ఎంత విద్యుత్ శక్తిని ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉన్నాయంటే వెయ్యి వెయ్యి మెగా వెయ్యి మెగా వాట్స్. నెక్స్ట్ వన్, ప్రపంచంలో మొట్టమొదటి అణు దుర్ఘటన ఏ దేశంలో జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి అమెరికాలో జరిగింది friends. Next one, Indira Gandhi centre for atomic research సెంటర్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది? ఆన్సర్ ఆప్షన్ బి తమిళనాడులో. నెక్స్ట్ వన్, చంద్రుడిపై నడిచిన మూడో వ్యోమగామి ఎవరు? మూడవ వ్యక్తి ఎవరు? Answer option C Charles Pate. ఓకేనా? Charles Pate, important question. Next one, బెంగళూరులోని ఇస్రో విభాగము క్రింది వాటిలో ఏది? Answer option C space physics laboratory. బెంగళూరులోని ఇస్రో విభాగంలో లేదు ఇది. మరి ఏమేమి ఉన్నాయి? ఆంథ్రాక్స్ ఆంథ్రాక్స్ కార్పొరేషన్, దక్షిణ ప్రాంత ప్రాంతీయ రిమోట్ సెన్సింగ్ సేవా కేంద్రము, అంతరిక్ష మిషన్, ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇది ఒకటి లేదు ఫ్రెండ్స్, స్పేస్ ఫిజిక్స్ ల్యాబొరేటరీ అనేది లేదు. నెక్స్ట్ వన్, చంద్రయాన్ వన్ చంద్రుడి ఉపరితలంపై కనుగొన్నటువంటి పదార్థము క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. ఏంటి అవి? నీరు, మంచు, ఇనుము, మెగ్నీషియం, సిలికాన్, అల్యూమినియం. ఓకేనా friends, important question. Next one చూద్దాం. అమెరికా ఉపయోగించిన స్పేస్ షటిల్ను నిర్మించిన వారు ఎవరు? Answer option B Rockwell.
నెక్స్ట్ వన్, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం యొక్క ద్రవ్యరాశి ఎంత? ఎనిమిదవది ఆప్షన్ సి మూడు లక్షల డెబ్బై వేల రెండు వందల తొంభై కిలోగ్రాములు. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రము పొడవు ఏ మైదానం పొడవును పోలి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి ఫుట్బాల్ మైదానంను పోలి ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, మొదటి మానవ సహిత అంతరిక్ష కేంద్రము ఏది? పదవది ఆప్షన్ బి మీర్, మీర్ అనేటువంటి అంతరిక్ష కేంద్రము. నెక్స్ట్ వన్, చంద్రుడి ఉపరితలాన్ని చేరిన దేశాల్లో భారతదేశము ఏ స్థానంలో ఉంది? పదకొండవది ఆప్షన్ సి ఐదవ స్థానంలో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, సౌర కుటుంబంలో ఇప్పటి వరకు కనుగొన్న సహజ ఉపగ్రహాల పరిమాణంతో పోల్చితే చంద్రుడి యొక్క స్థానము ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి ఐదవ స్థానంలో ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, శౌర్య అనే క్షిపణి విషయంలో సరి అయినది ఏంటి? ఆన్సర్ ఒకటి, దీనిని కే ఫిఫ్టీన్ ప్రాజెక్టులో భాగంగా రూపొందించారు. నెక్స్ట్, ఈ క్షిపణి రేంజ్ ఏడు వందల యాభై కిలోమీటర్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్, ఈ క్షిపణి భారత రక్షణ రంగంలో ప్రవేశపెట్టారు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైన సమాధానాలే ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, ప్రహార్ అనే క్షిపణి విషయంలో సరి అయినది కానిది క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ సి ఈ క్షిపణి నావికాదళం యందు ఉపయోగించబడుతున్నది సరైనది కాదు. సో మిగతావేంటి మరి సరైన అంశాలు? దీని ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగిస్తారు. ఎస్, ఈ క్షిపణి రేంజ్ నూట యాభై కిలోమీటర్లు. నెక్స్ట్, దీనిని హైదరాబాద్లోని డైనమిక్స్ లిమిటెడ్ వారు రూపొందిస్తున్నారు. సో మరి ఇందులో సరైనది ఏంటి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సరికానిది మూడవది ఫ్రెండ్స్. మిగతావన్నీ కూడా సరైన సమాధానాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, డెంగ్ ఫాంగ్ అనే క్షిపణులను ఏ దేశము రూపొందించింది? Answer option C China. Next one, జతపరచుట. Defence science laboratory ఎక్కడ ఉంది? Next aero bio engineering unit. Next defence research development establishment. Next area research development establishment. So ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో చూద్దాం.
మొదటిది science sorry defence science laboratory ఎక్కడ ఉంది? ఆన్సర్ న్యూఢిల్లీలో ఉంది ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, న్యూఢిల్లీలో ఉంది. Next air aero bio engineering unit ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి బెంగళూరులో ఉంది రెండవది. నెక్స్ట్ మూడవది defence research and development establishment ఎక్కడ ఉంది? ఆప్షన్ బి గ్వాలియర్లో ఉంది. ఓకేనా, ఎక్కడ ఉంది? Gwalior. Next one aerial research and development establishment ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆగ్రాలో ఉంది. సో ఇక్కడ మనకు డైరెక్ట్ ఆన్సర్ చూస్తే ఆప్షన్ బి సరైన సమాధానం, సిడిబిఏ. నెక్స్ట్ వన్, మన దేశం స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తొలి సూపర్ కంప్యూటర్ పేరేంటి? Important question. Answer వచ్చేసి ఆప్షన్ డి ప్లోసోల్వార్. ప్లోసోల్వార్ అనేటువంటి ఒక ఉపగ్రహం సారీ రూపొందించిన తొలి సూపర్ కంప్యూటర్. నెక్స్ట్ వన్, కంప్యూటర్లోని ప్రధాన మెమరీ పేరు ఏంటి? Eighteen option A RAM, random access memory అంటారు. ఓకేనా. నెక్స్ట్ వన్, బహుళ ప్రయోజనాల కోసము రూపొందించిన మన దేశ సూపర్ కంప్యూటర్ ఏది? పంతొమ్మిది ఆప్షన్ ఏ పరం. ఏంటది? పరం. Important question. Next, blog అసలు పేరు ఏంటి? బ్లాగ్ అసలు పేరు ఏంటి? Answer option C web log. Web log అనే పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వన్, ఇంటర్నెట్ను ఉపయోగించే వారిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి నెటిజన్స్ అనే పేరుతో కూడా పిలుస్తారు ఫ్రెండ్స్, నెటిజన్స్. నెక్స్ట్ వన్, మన దేశంలో ఇంటర్నెట్ సేవలను ఎప్పుడు ప్రారంభించారు? ఇంపార్టెంట్ క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఇరవై రెండోది option B friends, sorry option B పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఇంటర్నెట్ సేవలను ప్రారంభించారు. నెక్స్ట్ వన్, నానో పదార్థం యొక్క ముఖ్యమైన రెండు ధర్మములు ఏంటి? ఆన్సర్ ఆప్షన్ డి ఉష్ణోగ్రత మరియు ఘర్షణ అనేవి రెండు కూడా ముఖ్యమైన ధర్మాలుగా నానో పదార్థాలకు ఉంటాయి. నెక్స్ట్ వన్, రాబర్ట్ కారెల్ అనేటువంటి శాస్త్రవేత్త ఏ పరికరాన్ని ఉపయోగించి పుల్లరిన్ను కనుగొనడం జరిగింది? సో ఏంటో చూద్దాం. ఒకటి ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్, నెక్స్ట్ అయస్కాంత అనువాద సూత్రము, నెక్స్ట్ సాంద్రీకరణ సాంకేతికము, నెక్స్ట్ మాస్ స్పెక్ట్రోగ్రాఫ్ అనేది కనుగొన్నాడు. సో ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ డి మాస్ స్పెక్ట్రోగ్రాఫ్ అనే దాన్ని కనుగొనడం జరిగింది. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ అంతర్ అంతరిక్ష కేంద్రంలో ఉపయోగించబడుతున్న కెనడా యొక్క రోబో పేరు ఏమిటి? Answer option B Canadarm.
నెక్స్ట్ వన్, చిన్న తరహా జల విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి అనుకూలమైనటువంటి రాష్ట్రము ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ కూడా, Himachal Pradesh, Uttaranchal and Jammu and Kashmir. Next one, Urja Gram ప్రోగ్రాంలో ముఖ్యమైనటువంటి అంశము ఏది? ఏంటి ఫ్రెండ్స్ ఇది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ కూడా. ఏంటి మరి పైవన్నీ చూద్దాము. గ్రామీణ ఇంధన అవసరాలను తీర్చడము, స్థానిక సాంప్రదాయ సాంప్రదాయేతర ఇంధన వనరులు ఉపయోగించడము, గ్రామీణ పరిశ్రమలకు కావలసిన ఇంధన అవసరాలను సంతృప్తి పరచడం అనేవి అన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ వన్, పట్టణ వ్యర్థ పదార్థాల నుంచి ఎన్ని మెగావాట్ల విద్యుత్ను ఉత్పత్తి చేయవని చేయవచ్చని చెప్పేసి ఒక అంచనా. ఇరవై ఎనిమిదోది ఆప్షన్ ఏ మూడు వేల నాలుగు వందల వాట్స్ మెగావాట్స్. నెక్స్ట్ వన్, దేశంలో ఎన్ని ప్రాంతాల్లో భూగర్భోష్ణం లభించగలదని గుర్తించారు? ఇరవై తొమ్మిది ఆప్షన్ సి మూడు వందల నలభై. నెక్స్ట్ వన్, దేశంలో భూగర్భోష్ణాన్ని వెలికితీసి ఉపయోగిస్తున్నటువంటి ప్రాంతాలు ఏవి? ముప్పైవది ఆప్షన్ డి పైవన్నీ. ఏంటవి? మణికర్ణ, ప్యూగాలోయ, తాతావాణి అనేటువంటి ప్రాంతాలు మనం వీటికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్, మినిమిటా వ్యాధి ప్రధాన లక్షణము ఏంటి? మినిమిటా అనేది పాదరసం వల్ల కలుగుతుంది ఫ్రెండ్స్ ఇది. సో దీని యొక్క ప్ర ప్రధాన లక్షణం ఏంటి మరి? పైవన్నీ. ఏంటది? మాట పడిపోవడం, చూపు మందగించడం, స్పర్శ మరియు ఉనికి వినికిడి తగ్గడము అన్నీ కూడా ఈ యొక్క వ్యాధి యొక్క ప్రధాన లక్షణాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, మొట్టమొదటిసారిగా మినిమిటా వ్యాధి సోకి అనేక మంది ప్రజలు చనిపోయారు. అది ఎక్కడ? థర్టీ టూ ఆప్షన్ బి జపాన్లో ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్ వన్, ఏ ప్రాంతంలో సగటు ఉష్ణోగ్రత గత వంద సంవత్సరాలుగా రెండింతలు అయ్యింది? ముప్పై మూడు option B Arctica. Important question. Next one, భూమి ఉష్ణోగ్రత పెరగడం వలన హిమాలయ ప్రాంతాలలో ఉన్న మంచు ఏ సంవత్సరం నాటికి పూర్తిగా కరగవచ్చని అంచనా వేశారు? Answer option E option D రెండు వేల ముప్పై ఐదు వరకు. నెక్స్ట్ వన్, అణుబాంబును విస్ఫోటనం చెందించినప్పుడు ఎంత శాతం రేడియోధార్మిక కిరణాలు విడుదల అవుతాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ పదిహేడు శాతం విడుదలవుతాయి friends. Important question. Next one, రేడియోధార్మిక పదార్థాలలోని దేని వలన మానవుని యందు బోన్ క్యాన్సర్ మరియు లుకేమియా క్యాన్సర్ అన్నవి వస్తాయి? Thirty six option option B స్పాన్షియం అనేటువంటి ఒక పదార్థం వలన. Next one, radioactive fallout ఎందుగల ఏ పదార్థం వలన నేల కాలుష్యం అనేది జరుగుతుంది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సిసియం న్యూక్లియడ్ అనేటువంటి పదార్థం వలన. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. గ్రీన్ పీస్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యాలయము ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి ఆమ్స్టర్డామ్. ఓకేనా, ఆమ్స్టర్డామ్లో ఉంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో దేని వలన అత్యల్ప వాతావరణ కాలుష్యము ఏర్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి హైడ్రోజన్. ఓకేనా, నెక్స్ట్ వన్, బ్రహ్మోస్ క్షిపణి పితామహుడిగా మనము ఎవరిని పేర్కొంటాము? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ శివతాను పిల్లై గారిని పేర్కొంటాం friends. Important question. Next one. Okay friends, ఇంతటితో మనము సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన మోడల్ పేపర్ టెన్ని ఈ క్లాస్లో చూడడం జరిగింది ఫ్రెండ్స్. రిమైనింగ్ ఇంకా ట్వ ఇంకా ఫిఫ్టీన్ మోడల్ పేపర్స్ని మీకోసము త్వరలోనే అందచేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో నా వీడియోస్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. At the same time పక్కకున్న bell ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా ఏమవుతుందంటే నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. అట్ the same time మీకు కావాల్సిన ఇంపార్టెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ వీడియోస్ కూడా మీకోసము అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you for your support, thank you for your time. Have a nice day. Bye.